కట్టు నాయకన్ అంటే అడవికి రాజు అని అర్థం. ఈ ప్రాంతంలోని పురాతన గిరిజన తెగలు ప్రకృతితో మమేకమై జీవిస్తాయి. పడియా, కురిచియా, కురుమ తెగలు ఈ అడవిని తమ కుటుంబంగా భావిస్తాయి. వాటి సంస్కృతి, వాటి పాటలు ఈ అడవిలో ప్రతి చోట వినిపిస్తాయి. ప్రకృతి, చరిత్ర, జీవరాశి వీటన్నిటితో నిండిన వయనాడు ఇప్పుడు ఒక కొత్త పోరాటాన్ని ఎదుర్కొంటోంది. పర్యాటకం ఇప్పుడు వయనాడుకు ఒక కొత్త శాపం. కురువ ద్వీపం. ఈ ద్వీపం ఒకప్పుడు అరుదైన జీవ వైవిధ్యానికి నిలయం. ఇప్పుడు వేల సంఖ్యలో పర్యాటకుల రాకతో దాని అస్తిత్వం ప్రమాదంలో పడింది. నదిలో ప్లాస్టిక్ వ్యర్థాలు, పర్యాటకుల నిర్లక్ష్యం ఈ ద్వీపం ఆత్మను నెమ్మదిగా చంపేస్తున్నాయి. వాతావరణ మార్పుల ప్రభావం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అడవులు నశించడం వల్ల ఏనుగులు తమ ఆవాసాలను కోల్పోయి ఆహారం కోసం పొలాల్లోకి వస్తున్నాయి. దీనివల్ల మనిషి ఏనుగుల మధ్య ఘర్షణ పెరిగిపోయింది.